హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఏంటబ్బా ఏంటో కొరియర్ ఓపెన్ చేసి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళకి యూస్ అయ్యే ప్రోడక్ట్ అండి ఇది. మనం ఎంత రోజు స్టవ్ క్లీన్ చేసుకున్నా ఏదో ఒక టైంలో పాలు పొంగిపోవటమో లేకపోతే కుక్కర్ పొంగటమో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అలా అని ప్రతిసారి రోజు మొత్తం క్లీన్ చేస్తూ ఉండలేం కదా అండి. అలాంటప్పుడు ఇలాంటి ప్రోడక్ట్ యూస్ చేస్తే చాలా ఈజీగా మన పని కొంచెం తగ్గుతుందండి. ఇది ఏం లేదండి, నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను స్టవ్ బర్నర్ గ్రైడ్. ఇది నాకు 250 రూపీస్ పడిందండి కాంబో ఆఫర్లో. ఒక్క ప్యాకెట్లో 8 వస్తాయండి. ఇవి అల్యూమినియం ఫాయిల్ టైప్. వీటిని ఏం లేదండి, స్టవ్కి ఇలా మధ్యలో పెట్టుకుని దాని మీద బర్నర్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా పాలు పొంగినా ఏం పొంగినా వాటి మీదే పడతాయి. నేను ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ యూస్ చేసే నేను మీకు చూపిస్తున్నానండి. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా నచ్చేసింది, అందుకే మీకు చూపిస్తున్నాను. మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని. మీకు గనక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.